లేచింది మన మధ్యలో, మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఏమన్నారంటే, వర్తమానం నమ్మితే చాలన్నా పరిశుద్ధాత్మ పొందినట్టే. ప్రవక్త మాట ఎందుకన్నాడో ప్రత్యక్షత లేదు. ప్రవక్త మాట ఎందుకన్నాడో ప్రత్యక్షత లేదు. బ్రదర్ గారు అన్నారు ఇంకొక దగ్గర, నువ్వు ఇది నిజమని ఒప్పుకోవచ్చు, ఇది సత్యమని ఒప్పుకోవచ్చు, ఇది ప్రవక్త అని ఒప్పుకోవచ్చు, అయినా దానివల్ల లాభం లేదు. మరి ఆ మాట ఏంటి? మీరు ఒకవైపు చూసిన వాళ్ళు రెండు పక్కలు చూడలేరు. ప్రత్యక్షత అనేది రెండు వైపులు చూసేది, ఏదో ఒక్క మాట పట్టుకుని ఏలబడేది కాదు, రెండు పక్కల చూసేది. అందుకే వర్తమానాలు కొన్ని అర్థమవ్వ వాళ్ళకి. అర్థమవుతుంది మీ అందరికీ? ఒకవైపే చూసా. ఇప్పుడు రెండో రాకడి మేఘం గురించి మాట్లాడితే ఒక పక్క చూస్తుండే కొంతమంది, రెండు పక్కలు చూడట్లే, రెండు పక్కలు చూడట్లే. ఎత్తబాటులోకి వెళ్ళాలంటే ఆయనే వచ్చి రావాలి, ఆయనే మేఘరుడిగా వస్తానన్నాడు. వాళ్ళకి తలలు ఎత్తుకొని ధైర్యం ఇచ్చి నడిపిస్తాను. దేవుడే రాకపోతే ఎవడు నడవగలడు? ఎవడు బలముగా జీవించగలడు? ఆయన వచ్చి యువతలు పనిచేసినాడు, ఆయన అటుపక్క పనిచేసినాడు, ఎత్తబాటులోకి తీసుకెళ్ళింది ఆయనే, ఎత్తబాటులో కనబడేది ఆయనే. వీళ్ళకి ఆ రెవల్యూషన్ లేదు. ఒకవైపు మాట్లాడి ఇదిగో ఇలాగ ఇక్కడ అన్నాడు కదా, ఇక్కడ అన్నాడు కదా అనే పట్టుకుంటారు అంతే. రెండు పక్కలు చూసే గుణం లేవు. బ్రదర్ బలం గారు చెప్పారు, నువ్వు ఎంత పలచగా కోయి రెండు అంచులు ఉంటాయి, రెండు అంచులు ఉంటాయి. ఒక అంచు చూసి గొప్ప అయిపోకూడదు. నేనేది మాట్లాడుతా అర్థమైందా? రెండు వైపులు కూడా కరెక్ట్గా చూడాలి, చాలా బ్యాలెన్స్తో నడాలి. అందుకే నేను చెప్తున్నా, సంఘానికి వస్తున్నామని ఒకవైపు అంచనాలు వేసుకోకూడదు. కానుకలు దశమ వేస్తున్నాం కాబట్టి మేము క్రైస్తవులని ఒకవైపు అంచనా వేసుకోకూడదు. నేనేది మాట్లాడుతున్నా అర్థమైందా? కొన్ని మేము చేస్తున్న నీతి కార్యాలు బట్టి మనం ఒకవైపే అంచనా వేసుకోకూడదు. మన నీతి క్రియలు దేవుని దృష్టిలో మురికి గుడ్డలు లాంటివి. దానికి బట్టి లెక్కేసుకోకూడదు. మనం సంఖ్యని బట్టో లెక్కేసుకోకూడదు, మనం చేస్తున్న సేవను బట్టో లెక్కేసుకోకూడదు, మనం ఏదో మంచి పనులు చేసినందుకు లెక్కేసుకోకూడదు, మనం చేస్తున్న భక్తిని బట్టి మనం లెక్కేసుకోకూడదు. ఇంకా లోపల కూడా లెక్కేసుకోవాలి. మీరు చెప్పండి, ధనవంతుడైన అతనికి ఒకవైపు చూసుకొని గొప్ప అయిపోయాడు ఆయన.